నేను అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం పట్టణం నుంచి వచ్చామండి. మేము అందరూను ఇక్కడికి సభకు వచ్చాం. అందరం కూడా హిందూ బంధువులందరూ ఏకం కావాలనే నినాదంతో మేమందరం కూడా ఈ కార్యక్రమానికి దేవాలయాల స్వయం ప్రతిపత్తి రక్షణ కోసం అందరం కూడా సంఘటితంగా అవ్వాలని, మన హిందువుల యొక్క ఐక్యత చాటి చెప్పాలని ఈ సభకు రావడం జరిగింది. జై శ్రీరామ్!
పవన్ కళ్యాణ్ గారు కూడా హిందూ ధర్మాన్ని కాపాడుతారని చెప్పి హిందూ ఏం చెప్తారు మీరు? సనాతన ధర్మాన్ని కాపాడుతారు.
ఈరోజు సనాతన ధర్మాన్ని ఎవరైతే విస్మరిస్తారో వాళ్ళు గాల్లో కలిసిపోవడమే తప్ప ఈ సనాతన ధర్మాన్ని పాటించిన వ్యక్తులు ఎవరైనా, ఆచరించిన వ్యక్తులు, వాళ్ళ ఆచరణలో పెట్టిన వ్యక్తులు ఎవరైనా ఉన్నా కూడా హిందూ సమాజం వాళ్ళందరినీ కూడా బహిష్కరించదు తప్ప ఆస్వాదించదు.
ఎక్కడి నుంచి వచ్చారండి?
నా పేరు తేజ అండి, మాది హనుమాన్ జంక్షన్ నుంచి వచ్చాము మేము. ఓకే, ఇక్కడికి చాలా సంతోషమైన విషయం ఏంటంటే ఇంతమంది ఐక్యతతో కలిసి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. చాలా బాధాకరమైన విషయం ఏంటంటే మన దేశంలో హిందూ దేశం అయి ఉండి మనం ఇక్కడ హిందువుల హక్కుల గురించి, హిందువుల గురించి మనం పోరాడుతామని చాలా బాధాకరమైన విషయం. కానీ ఇది దానికి మొత్తానికి ఇప్పటితోటి మనం స్వస్తి చెప్పాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ ఐక్యత ఎట్లాగా ఉండాలని చెప్పని, హిందువుల ఐక్యత వర్ధిల్లాలి.
కన్నపాడు నుంచి వచ్చామండి. 50 మంది వచ్చాము. అందరం కూడా ఈ డిమాండ్స్ అన్ని కూడా నెరవేరాలని కోరుకుంటున్నాము. పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ డిమాండ్స్ అన్ని కూడా నెరవేరుస్తారని చెప్పేసి అని మనసావాచా కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. కోనసీమ జిల్లా కొత్తపేట మండలం నుంచి వచ్చామండి. ఈ యొక్క శంఖారావంలో మన యొక్క హిందువుల ఐక్యత చాటాలని మా అందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క సభ భయపడుతారు. పవన్ కళ్యాణ్ గారి హిందూ ధర్మాన్ని కాపాడుతారనే నమ్మకంతోనే మేము అందరం కూడా వచ్చామని చెప్తున్నాం.
నమ్మకంతోనే మేము ఓట్లేసాం, ఇచ్చాం, సీట్ ఇచ్చాం. మేము కోనసీమ జిల్లా అమలాపురం నుంచి వచ్చామండి. హిందూ ధర్మ పరిరక్షణ కోసం వచ్చాం. అందరం కదిలి వచ్చాం. హిందువులంటే ఏంటో తెలియాలని, మిగతా వాళ్ళందరికీ కూడా హిందువులంటే వీక్గా అనిపిస్తుంది. కానీ ఈ సభను బట్టి వాళ్ళ అంచనా తప్పని తెలియాలని చెప్పి అందరూ కదిలి వచ్చాం. జై శ్రీరామ్.
శ్రీరామ్.
అన్న, మాది కర్నూలు అన్న. మీరు చూస్తున్నారు టీవీలో, మీడియాలో ప్రతి పక్కన దేశాలు విదేశాల్లో మనకు హిందూ వారిని, అమ్మాయిల్ని అతి కిరాతకంగా చంపడం చూడమేది. ఆ మనసు నాకు చాలా బాధాకరించి దీనిలో ఖచ్చితంగా పాల్గొనాలి, మనం ఐక్యంగా ఉండాలి, మన హిందూ ధర్మాన్ని కాపాడుకోవాలి అనే ఉద్దేశంతో వచ్చినాము. ప్రతి ఒక్కరూ హిందూ ధర్మాన్ని కాపాడాలనే ఉద్దేశం తప్ప ఏ కులాన్ని ఏ మతాన్ని విమర్శించడానికి కాదు. మా ధర్మాన్ని మేము కాపాడుకోవాలి, మనం మేలుకొలవాలి. ఫస్ట్ అందరూ కలిసి వాళ్ళు ఎలా ఉండాలో మనం వాళ్ళు కలిసి ఉండాలనేదే నా ఉద్దేశము. దయచేసి ప్రతి ఒక్క హిందువు మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈ విజయనగరం జిల్లా నుంచి వచ్చామండి మేము.
ఈరోజు మన హిందూ ధర్మాన్ని కాపాడడానికి పెట్టినటువంటి ఈ యొక్క కార్యక్రమం చాలా చాలా విజయాన్ని దారితీస్తుంది. ఎందుకంటే ప్రతి ఒక్క హిందూ కూడా ప్రతి ఒక్క జిల్లా నుంచి కూడా వేలాది మంది ఈరోజు ఇక్కడ తరలి వస్తున్నారు. చాలా సంతోషం. క్రైస్తవులైనా ఈరోజు ముస్లింలైనా ఇది చూసి చాలామంది సిగ్గుపడుతున్నారు. ఎందుకంటే హిందుత్వాన్ని చాటడానికి ఇటువంటి కార్యక్రమాలు ఇంకెన్నో మరెన్నో విజయాలను అందించాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాం. జై శ్రీరామ్.
సార్, మేము విశాఖపట్నం నుంచి గౌరవనీయులైనటువంటి పెద్దలు శ్రీ విజయానంద రెడ్డి గారి తాలూకా ఆధ్వర్యంలో ఈ రోజున విశాఖపట్నం నుంచి వచ్చామండి. ఈ రోజున ఎంతోమంది ఈ రోజున విశాఖపట్నం దగ్గర నుంచి ప్రతి జిల్లా నుంచి నిజంగా ఒక హిందువుల యొక్క ఐక్యతను వర్ధిల్లే విధంగా ఈ రోజున ఇంత చక్కటి సభ ఏర్పాటు చేయడం జరిగింది. శ్రమ అనుకోకుండా ఎటువంటి పరిస్థితుల్లో పిల్ల పెద్ద పిచ్చుగా ముసలి ముత్తగా అందరూ కూడా ఈ రోజున రావడం అనేది జరిగింది. విజయానంద రెడ్డి గారి ఆధ్వర్యంలో మేము సౌత్ నుంచి వచ్చాం సార్, విశాఖపట్నం నుంచి వచ్చాం మేము.
ఏం చెప్పారు ఈ సభ ద్వారా?
సార్, ఇది హిందువుల యొక్క మేలుకొలుపు. గత కొన్ని సంవత్సరాల నుంచి హిందువుల యొక్క మనోభావాలు, హిందువుల యొక్క సంస్కృతి సాంప్రదాయాలు దెబ్బతీసే విధంగా ప్రభుత్వాలకి ఒక దెబ్బపేటుగా రానున్న రోజుల్లో హిందువులు చైతన్యవంతులు అవ్వాలా, హిందువులు మేలుకోవాలని చెప్పేసి అని ఇంత చక్కటి అవకాశం అనేది ఇవ్వడం అనేది చాలా అందరికీ కూడా ఆనందదాయకంగా ఉంది. హిందువులు ప్రతి ఒక్కరు కూడా రావడం అనేది జరుగుతుంది సార్.
పవన్ కళ్యాణ్ గారు హిందూ సనాతన కాపాడుతారని ఏం చెప్తారు మీరు?
100% సార్. పవన్ కళ్యాణ్ గారు ఈ రోజున ఎంతో మంది హిందువులు నిద్రా వ్యవస్థలో హిందువులను చైతన్యపరచడం అనేది జరిగింది. ఈ రోజున హిందువులు మేలుకోకపోతే రానున్న రోజుల్లో ప్రమాదం జరుగుతుంది. రాష్ట్రంలోనే కాదు దేశంలో కూడా ప్రమాదం ఉంటుందని ఆయన హెచ్చరిక జారీ చేయడం చాలా ఆనందదాయకంగా ఉంది అందరికీ కూడాను.
సార్ చెప్పండి, మీరు ఏం చెప్తారు? మీ పేరు?
మరి దేవాలయ స్వయం ప్రతి కోసం మరి ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమాన్ని హిందువులందరూ కూడా తలెత్తుకోవడం జరిగింది. విశ్వ హిందూ పరిషత్ వారు చేస్తున్న ఈ మహత్ కార్యానికి ప్రజలందరూ కూడా, హిందూ బంధువులందరూ కూడా పెద్ద ఎత్తున విచ్చేసి ఈ బహిరంగ సభని విజయవంతం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
గురుగారు చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము విశాఖపట్నం సౌత్ నుంచి వచ్చామండి. ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి హిందువు కూడా చైతన్యపరచడం గురించి ఈ యొక్క విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఈ యొక్క హైందవ మహాసభ జరగడం జరుగుతుంది. ఈ యొక్క లక్షలాది మంది ఇక్కడ తరలి రావడం జరుగుతున్నది. ఎక్కడ చూసినా సరే ఈ యొక్క విజయవాడ నగరం అంతా కాషాయమయంగా ఈరోజు ప్రజ్వలిల్లుతుంది. ఇంతటి మన మహత్తరమైన కార్యక్రమాన్ని తలపెట్టినటువంటి విశ్వ హిందూ పరిషత్ వారికి హిందువులందరూ ఏకదాటిగా మా యొక్క మద్దతును తెలియపరుస్తున్నామండి.
గురుగారు చెప్పండి మీరు.
ఇది ఆంధ్రప్రదేశే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా హిందూ మహాసభ జరిపించడానికి వచ్చారు. కావున హిందూ ఐక్యత వర్ధిల్లాలి, హిందూ దేవాలయాలపై రక్షణ కలగాలి. హిందూ అనే ప్రతి ఒక్కడు కూడా హిందూ దేవాలయాలు హిందువులకే హ్యాండ్ చేయాలని ప్రజలు కోరుకుంటారు. అది
పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం కాపాడుతున్నారు, ఏం చెప్తారు ఆయన గురించి?
పవన్ కళ్యాణ్ గారు హిందువుల కోసం హిందూ దేవాలయాలు ఆయన కష్టపడ్డారు. ఆయన అధికారంలో వచ్చిన కూడా హిందూ దేవాలయాల మీద కొంచెం రక్షణ కలిగించాలని ఆయన సపోర్ట్ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలపై, భారతదేశంలోని ప్రజలపై కూడా ఉంది. అది.
Thank you.
పేరు సూరాడు రాజు, విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గం. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఏదైతే మాకు ఒక నమ్మకం ఇచ్చారో ఆయన మీద మేము కూడా అంతే నమ్మకం పెంచుకున్నాం. ఎందుకంటే ఆయన మన రాష్ట్రానికి దొరికే ఒక గొప్ప వరంలాగా ఈరోజు మాకు అనుకుంటున్నాం. ఎందుకంటే ఎవరు కూడా ఇంతమంది నాయకులు వచ్చారు కానీ భారతీయ జనతా పార్టీ తర్వాత అంత పెద్ద ఎత్తున సపోర్ట్ చేస్తూ ఆంధ్రప్రదేశ్లోని హైందవ ధర్మం కోసం అంత పెద్ద ఎత్తున సపోర్ట్ చేస్తున్న వ్యక్తి మాకు దొరకడం అనేది నిజంగా పూర్వజన్మలో సుఖం చేసుకుని చాలా సంతోషంగా ఉంది. ఇంత పెద్ద వేదిక ఇక్కడ ఏర్పాటు చేసి ఇంత పెద్ద సభను ఏర్పాటు చేసి హిందువులందరినీ ఏకం చేయడంలోని నిజంగా విశ్వ హిందూ పరిషత్కి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు చెప్పండి.
విశాఖపట్నం నుంచి వచ్చాము. నా పేరు దక్షిణ నియోజకవర్గం నుంచి, నా పేరు సిహెచ్ కోటమ్మ. ఏంటి అసలు ఇంత జనం కదిలి రావాలంటే ముఖ్యంగా చెప్పాలంటే పవన్ కళ్యాణే అసలు ఎక్కువ మాకు. ఆయన పిలుపుకి ఈ జనం అంతా ఇంకా కదిలి వచ్చారని మేము సంతోషిస్తున్నాం. Thank you.
గురుగారు
పెడన కృష్ణా డిస్టిక్ నుంచి వచ్చాను. మన హిందూ ధర్మం వచ్చే ప్రతి రూపాయి కూడా దేవాలయాలకి మనకే ఇవ్వాలి, వేరే మతస్థులకి మన డబ్బులు ఎవరికి కూడా పంచకూడదు. అలాగే పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న సనాతన ధర్మం వల్ల చాలామంది ఇప్పుడు మన సనాతన ధర్మం గురించి బయటకు వచ్చి ఈ మీటింగ్కు రావడం జరిగింది. అలాగే ప్రతి వారు కూడా మన సనాతన ధర్మం గురించి తెలుసుకుని మన ధర్మం ఎంత గొప్పదో అందరు తెలిసేట్టు చేయాల్సిందిగా కోరుతున్నా. జై శ్రీరామ్.
అది శ్రీకాకుళం జిల్లా. అక్కడి నుంచి ఇంత కష్టపడి వచ్చిందే కాక ఇంకా ఈ సభ లాంటివి ఇక్కడ మొత్తం కలిసి జరిగింది కదా, అలాగా జిల్లా జిల్లా కూడాను ఇంకా ఇది కొనసాగుతూనే ఉంటుంది. మా యొక్క కోరికలు కానీ నెరవేరకపోతే ఇంకా ప్రతి జిల్లాలోనూ కూడా ఇదే అల్లర్లు దబా చేస్తున్నటువంటి రాజకీయ ఒత్తిళ్ళకి కూడా మేము నొంగము. ఎందుకంటే మా సాంప్రదాయాలు పోతున్నాయి, మా సాంప్రదాయాలు దెబ్బతింటున్నాయి, మా మనోభావాలు దెబ్బతింటున్నాయి. అందుకని ఇంకా తగ్గం, ఇంకా ఇది ఉధృతం చేస్తామే తప్పించి ఈ రాజకీయ నాయకులు మాకు కానీ సహకరించకపోతే మేము ఉధృతం చేస్తాం. ఇంకా ప్రతి పల్లె పల్లెల్లోనూ కూడా ఇంకా చాలా కట్టుదిట్టం చేస్తాము, మా కోరికను నెరవేర్చుకుంటాము. జై శ్రీ.
అంబేద్కర్ కోనసీమ జిల్లా నుంచి వచ్చాము స్వామి. జై శ్రీరామ్. అందరికీ హిందూ బంధువులందరూ కూడా జై జై శ్రీరామ్. మన హిందూ దేవాలయంలో జరిగేటటువంటి యొక్క అంతరార్థాల గురించి, ఈ ప్రతిష్టాత్మక గురించి కూడా ప్రతి ఒక్కరు కూడా మేలుకోవాలి, ప్రతి హిందూ కూడా మేలుకోవాలని ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ, మరి ఈ మధ్యకాలంలోనే మా ప్రక్కనే ఉన్నటువంటి కోనసీమ జిల్లాలో అంతర్వేది దేవస్థానం లక్ష్మీ నరసింహ స్వామి యొక్క ఆలయంలో మరి రథాన్ని పట్టుబాలే తగలబెడుతుంటే ఎవరు కూడా పట్టించుకోలేదు. దాని నిమిత్తమై మరి అమ్మవారి కన్నా అమ్మ ముగ్గురమ్మటువంటి శ్రీ దుర్గామాత యొక్క ఆలయంలో కూడా ఆ రథంలో ఉంటే యొక్క ఎండి సింహాన్ని దొంగిలించేస్తే ఎవరు పట్టించుకోలేదు. ఇటువంటి అనర్థాలు జరగకుండా మన హిందువులందరూ కూడా ఐక్యంగా ఉండి ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి కార్యక్రమంలో ముందడుగెళ్ళి మనం చేసుకుంటూ ప్రతి ఒక్కరికి జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. వాసుదేవ.
హిందువులు ఐక్యంగా ఉండి హిందూ దేవాలయాల ఆస్తులు హిందువుల చేతుల్లోనే ఉండాలి అనేది ఏకైక లక్ష్యం, అంతేనండి.
కడప జిల్లా నందలూరు మండలం నుంచి వచ్చాము, భారీగా వచ్చాము. ఈ విధంగా పిల్లలు స్కూల్లో నుంచి భగవద్గీత నేర్పియాలి. ఈ భగవద్గీత నేర్పిస్తామని బాగుంటుంది.
ఇప్పటి నుంచైనా మన హిందువులు మారాలి, భగవద్గీత నేర్పియాలి, ప్రతి ఇంట్లో భగవద్గీత ఉండాలి. ఈ విధంగా భగవద్గీత ఉంటే మన పిల్లలు కూడా భవిష్యత్తు బాగుంటుంది. ఈ విధంగా మన పిల్లలకు మనం నేర్పడాలంటే ఈ విధంగా ఎవరు అసలు భగవద్గీత ఏంటో తెలియడంలే. ఆ భగవద్గీత నేర్పియాలంటే మనందరం ఇప్పటి నుంచైనా ప్రతి స్కూల్లో భగవద్గీత పాటించాలి. అది ఒక పీరియడ్గా తీసుకొని భగవద్గీత పాటించాలని నేను కోరుకుంటూ జై శ్రీరామ్.
ఎక్కడి నుంచి వచ్చారండి మీరు? ఎక్కడి నుంచి వచ్చారని చెప్పండి.
కడప జిల్లా నందలూరు మండలం నుంచి వచ్చాను.
వెస్ట్ గోదావరి బీహార్ నుంచి వచ్చాం. మన విశ్వ హిందూ పరిషత్ తరపున మన హిందువుల గురించి ఇది మొట్టమొదటి మీటింగు ఇలా జరగడం, జై శ్రీరామ్, ఇలా జరగడం మొట్టమొదటిసారి జరుగుతుంది.
మాట్లాడగలండి.
ఇది చాలా గొప్ప విషయం. ఈ మన హిందువులందరూ కూడా కలిసి ఉండాలని, ఐక్యంగా ఉండాలని మన గోకరాజు గంగారాజు గారి ఆధ్వర్యంలో ఈ విశ్వ హిందూ పరిషత్ తరపున దేవాలయాలకి స్వయం ప్రతిపత్తి రావాలని కోరుకుంటున్నాం.
చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
జై గురుదేవ్. రాజంపేట, కడప జిల్లా రాజంపేట నందలూరు నుంచి వచ్చాం. ఎందుకంటే మనకు అందరూ ముస్లిమ్స్ కానీ క్రిస్టియన్ కానీ అందరూ బంధుమిత్రులే. కాకపోతే మన ధర్మం ఏదో మన ధర్మం కాపాడుకుంటూ ఇలాగే అందరం ముందుకెళ్ళాలని నా ఆశయం. జై గురుదేవ్.
ఎక్కడి నుంచి వచ్చారండి? ఏం చెప్తారు?
మేము కడప జిల్లా రాజంపేట మండలం నుంచి రావడం జరిగింది. ఇప్పుడు ఈ యొక్క విశ్వ హిందూ పరిషత్ నుంచి ఈ యొక్క ఇంత దూరం మేము రావడం జరిగింది. మెయిన్ మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి, మన దేవాలయాల రక్షణ అంతా మన బాధ్యత. సో ప్రతి ఒక్క హిందువుగా ప్రతి ఒక్కరింట్లో మన భగవద్గీత అనేది మన ప్రతి ఒక్కరింట్లో ఉండాలి. ఇప్పుడు ముఖ్యంగా మన యూత్ను మనం కాపాడుకోవాలి. ఎందుకంటే యూత్ ఒక చెడుదారిలో పోవడం జరుగుతుంది. వాళ్లకు ఈ యొక్క మార్గనిర్దేశం మనం ఇచ్చినట్లయితే ఈ యొక్క భగవద్గీత అనేది యూత్కి చాలా మార్గదర్శకంగా ఉంది. సో కావున అందరూ ఇప్పుడు ఈ యొక్క భగవద్గీతను ప్రతి ఒక్క ఇంట్లో ఉండాలి. ఆ భగవద్గీత గురించి ప్రతి ఒక్క యువత తెలుసుకోవాలి. దాన్ని ప్రతి ఒక్క ఎవరికైతే తెలియదో మన సమాజానికి యూత్ ద్వారా అయితే ఇంకా చాలా త్వరగా చేరుతుంది. సో కావున ప్రతి ఒక్కరూ ఈ యొక్క సందేశాన్ని ఈ యొక్క విశ్వ హిందూ పరిషత్ తరపున
పవన్ కళ్యాణ్ గారు హిందూ ధర్మం మీద ఒక యుద్ధం చేస్తారు, ఫైట్ చేద్దాం, జై చెప్తాను, సనాతన ధర్మం కాపాడతానని చెప్పి.
అది ఖచ్చితంగా అది నేను నమ్ముతున్నాను. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు మన హిందూ ధర్మాన్ని ఎంతో ముందుకు తీసుకొని పోతున్నాడు. జై శ్రీరామ్, జై శ్రీ.
మండలం మేడూరు. ఒక హిందువుగా ఈరోజు శంఖారావాన్ని పూరించిన పెద్దలకు, హిందూ బంధువులందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వక అభినందనలు. ఇంత గ్రాండ్ సక్సెస్ అవుతుందని ఊహించలేదు. కానీ ఎక్కడెక్కడ బంధువులందరూ కూడా ఈ హైందవ శంఖారావం కార్యక్రమానికి విచ్చేయటం, మరి మహానుభావులు లోపల పీఠాధిపతులు, గొప్ప వాళ్ళు, ఎందరో మహనీయులు రావడం, వారి ప్రసంగాలు కూడా మనం వినాలి, ప్రత్యక్షంగా వినాలి. ప్రత్యక్షంగా వినలేని వారు యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా చూడాలి.
ఈ సభ ద్వారా ఏం చెప్తారు సమాజానికి?
అసలు
ఈ సభ ద్వారా సమాజానికి ఏం చెప్తారు మీరు?
మంచి మన దేవాలయాలు మన రక్ష ఆల్రెడీ పూరించారు, శంఖం పూరించారు. ఎవరి దగ్గరికి యుద్ధానికి పోవడం కాదు, మనం మన దేవాలయాలు మనం రక్షించుకోవాలి. మన హిందుత్వం అంటేనే సాంప్రదాయాలకి మెట్టినిల్లు, సాంప్రదాయాలు అన్ని దేవాలయాలు రక్షణ. మరి మీరు చూస్తూనే ఉన్నాం, ఎక్కడికక్కడగా చిన్న వినాయక మందిరం పెట్టుకున్నా కూడా పర్మిషన్ కావాలి. అదే ఏ క్రిస్టియన్సో ఏ ముస్లిమ్సో ఏదైనా కార్యక్రమం పెట్టుకుంటే వారికి ఏ పర్మిషన్ అవసరం లేదు. అది ఏ ప్రభుత్వం ఉన్నా సరే, ఎవరు ప్రజాపాలకులు ఉన్నా సరే, హిందూ కార్యక్రమానికి ఎవరు కూడా అడ్డుపడకుండా ఈ హిందూ కార్యక్రమాలు జయప్రదం చేయాలని ఈ కాంక్ష, నా కాంక్ష. ఈ కార్యక్రమానికి విచ్చేసిన హిందూ బలందరికీ కూడా ముందుగా నా పాదాభివందనాలు.
ఓకే, ఆగు ఆగు ఆగు. చెప్పు,
నా పేరు జోగారావు అండి. మా ఊళ్ళో అందరూ జై శ్రీరామ్ జోగారావు అంటారు. మాది విశాఖపట్నం జిల్లా పెద్దజాలారిపేట మత్స్యకార కమ్యూనిటీ గ్రామం మాది. మేము ఇక్కడికి హైందవ శంఖారావం పేరిట మీద హిందువుల ఐక్యత కోసం, ఐక్యత నిరూపించడం కోసం మా ఊర్లో సగానికి సగం జనాభా రావడం జరిగింది ఇక్కడికి.
రండి మాట్లాడదు కానీ.
ఇప్పటికైనా సరే ఇలాంటి సభలు పెట్టి మన హిందువుల్లో అంటే అణగారిపోతున్నటువంటి ఐకమత్యం లోపంలో ఉన్నటువంటి మన హిందువుల్లో ఒక ఐకమత్యాన్ని తీసుకురావడానికి ఇలాంటి సభలు చాలా చాలా అవసరం, ఆవశ్యకత చాలా ఉంది. ఇలా ఇప్పటికైనా సరే హిందువులు కళ్ళు తెరిచి ఈ విధంగా సంఘటితమయ్యి తమ ధర్మాన్ని, తమ దేశాన్ని, తమ ఉనికిని కాపాడుకోవడానికి చేసినటువంటి ఈ శుభ పరిణామం ఏదైతే ఉందో చాలా హర్షణీయం, ఆశించదగ్గ పరిణామం. ఇలాంటి విషయాలు ఇంకా ఇంకా అవ్వాలి. ఎందుకంటే మనల్ని గత కొంతకాలంగా మొఘలులో పరిపాలించారు, చాలా వరకు ధర్మాన్ని నాశనం చేశారు. తర్వాత వచ్చినటువంటి బ్రిటిష్ వాళ్ళు సగం సగం నాశనం చేశారు. వారి విషబీజాలు నాటినవి ఇంకా వటవృక్షాల్లాగా మారుతున్న తరుణంలో మన ఉనికి రూపురేఖలు మారిపోతున్నటువంటి తరుణంలో ఇలాంటి సమూహాలు పెట్టి, సమావేశాలు పెట్టి హిందువుల్లో చైతన్యం తీసుకొచ్చినటువంటి విశ్వ హిందూ పరిషత్ని ఎంత కొనియాడినా సరే తక్కువ కాదండి. చాలా చాలా మంచి మంచి ప్రయత్నం చేస్తున్నారు. ఈ ప్రయత్నాన్ని ప్రతి హిందువు కూడా ముద్దు నిద్రలో ఉన్నటువంటి ప్రతి హిందువు కూడా మేల్కొని తమ సంఘీభావాన్ని, సంఘటితాన్ని తెలియపరచాలని, ఇప్పటికైనా సరే హిందువుల్లో జాగృతమవుతున్నటువంటి స్ఫూర్తికి, చైతన్యానికి తల వంచి నమస్కారం చేయాల్సిన అవసరం ఉంది. ఇలాంటి పరిస్థితిని ప్రతి ఒక్క హిందువు కూడా, అలాగే రాజకీయ నాయకులు, మొన్నటి వరకు ఒక్క రాజకీయ నాయకుడు కూడా మన ధర్మం గురించి సంఘటితం చేసే, హిందువులను సంఘటితం చేసేటువంటి ఒక్క రాజకీయ నాయకుడిని కూడా చూడలేదు. కానీ ఇప్పుడిప్పుడే హిందువులు ఓట్ల గురించి కొంతమంది నాయకులు వచ్చి హిందువులకి హిందువుల పక్షాన, హిందూ ధర్మం పక్షాన మాట్లాడడం జరుగుతుంది. ఇది కూడా రాజకీయ పరంగా హర్షణీయం, చాలా చెప్పుకోదగ్గ విషయం. ఇలాగే ప్రతి ఒక్కరు కూడా హిందువులు కళ్ళు తెరిచి, ముందుగా హిందువులు కళ్ళు తెరిచి, నిద్రపోతున్నటువంటి పొద్దు నిద్రలో ఉన్నటువంటి హిందువులు కళ్ళు తెరిచి తమ ఓటు ఎవరికేస్తే తమ ఉనికి బాగుంటుంది, తమ దేవాలయాలు బాగుంటాయి, తమ ధర్మం బాగుంటుంది అని తెలుసుకొని ఆ ఓటు అనేది వజ్రాయుధం అని చెప్పేసి మన పెద్దలు చెప్పారు. ఆ వజ్రాయుధాన్ని సరైన రీతిలో వినియోగించుకొని తద్వారాగా మన ధర్మానికి ఉపయోగపడేలా ప్రయత్నిస్తారు, దాన్ని ప్రయత్నం చేస్తారని ఆయన గురించేనండి చెప్పుకోదగ్గ. అంటే ఇప్పటి వరకు చాలా రాజకీయ నాయకులను చూసాం. బహిరంగంగా పరోక్షంగా మనం వెళ్తే అడిగితే మనకి సపోర్ట్ చేసే రాజకీయ నాయకులు ఉన్నారు. కానీ వేదికలు పెట్టుకొని మైకులు పట్టుకొని హిందుత్వానికి బహిరంగంగా తన ఆసక్తిని, తన మద్దతుని తెలియజేసినటువంటి ఒకే ఒక నాయకుడు పవన్ కళ్యాణ్ గారండి. ఆయన వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో అణగారినటువంటి హిందువుల్ని చైతన్యపరిచినటువంటి ఒకే ఒక్క రాజకీయ నాయకుడు మన ప్రీతమ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారండి. ఆయన్ని మనం ఎంతైనా సరే నిలబెట్టుకోవాలి. అలాంటి నాయకులు మనం ఎన్నుకోవడం ద్వారాగా మన ధర్మం అనేది చాలా చాలా ముందుకెళ్తుంది అనేది నా అభిప్రాయం.
రాజమండ్రి జిల్లా కడియపులంక. హిందువుగా పుట్టాం, హిందువుగా గర్వించాలి. మన హిందూ సాంప్రదాయాన్ని మనం నిలబెట్టుకోవాలి, మన హిందూ సాంప్రదాయాన్ని మనం కాపాడుకోవాలి. జై శ్రీరామ్, జై జై.
ఈరోజు జరిగేటువంటి హైందవ శంఖారావం పేరుతో పెద్ద ఎత్తున హిందూ బంధు సోదరులందరూ కూడా వారి యొక్క ఐక్యత, వాళ్ళ యొక్క బలం, వాళ్ళ యొక్క సంకేతాన్ని ఈ భారతదేశంలో ఉన్నటువంటి ఏదైతే విద్రోహ శక్తులు ఉన్నాయో వాళ్ళకి తెలియజేసే దాని కొరగా ఈ హైందవ శంఖారావం అనే పేరుతో ఈరోజు లక్షలాది మందిగా ఉత్సాహంగా ఎవరు కూడా బస్సులు పెట్టి, ఎవరు కూడా ఛార్జీలు వాళ్ళ డబ్బులు పెట్టి సొంత ఖర్చులతో ఈరోజు హైందవ శంఖారావానికి రావడం ఈ ప్రథమంగా మనం జరగడం జరిగింది. మరి ఈరోజు చూస్తుంటే భారతదేశంలో ఒక్కసూరి మన విజయవాడ నగరం వైపు చూస్తుంది. అలాంటి సంఘటితమైనటువంటి ఈ యొక్క కార్యక్రమానికి ప్రతి హిందువు కూడా పాల్గొని వాళ్ళ యొక్క సంఘీభావం తెలుపుతారు. ముఖ్యంగా ఉద్దేశం ఏంటంటే అప్పుడు బ్రిటిష్ హయాం నుంచి కూడా మన ఛత్రపతి శివాజీ మహారాజ్ వారి కాడి నుంచి కూడా హిందువులపై దాడి చేస్తూనే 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 ఉన్నారు. అనేక దేవాలయాలని, పచ్చటి దేవాలయాలని, అతి సుందరమైన శిల్పులతో చెక్కబడినటువంటి దేవాలయాలను కూడా సర్వనాశనం చేయడం జరిగింది ఈ దేశంలో. అలాంటి పరిస్థితుల్లో ఈ రోజుకి మేల్కొని మరి రాబోయే రోజుల్లో కూడా హిందూ దేవాలయాలపై, హిందువులపై వ్యక్తిగతంగా దాడి చేసి అదేవిధంగా వాళ్ళ మనసు గాయపరిచినటువంటి గత ప్రభుత్వాల్లో మేము వాళ్ళకి సరైన బుద్ధి చెప్పే విధంగా ఈ హిందూ బంధువులందరూ కలిసి భారత్ మాతాకి.
బహిరంగ సభకు ఇంత జనం వచ్చినా చాలా సంతోషంగా ఉంది. మన హిందువులు ఇంకా ఐకమత్యంగా ఇంకా వచ్చింది తక్కువ, ఇంకా చాలా ఎక్కువ మంది రావాలి. ముందు మెయిన్ హిందువులు ఐకమత్యం రావాలి. ఇప్పుడు ముస్లిమ్స్ క్రిస్టియన్స్ ఐకమత్యంలో ఎలా ఉంటున్నారో మన హిందువుల్లో కూడా అంతే ఐకమత్యం ఉండాలి. ఇంకా దేనికైనా పోరాడాలి, ముందడుగేయాలి. ఏదైనా మేము సిద్ధం, ప్రాణానికైనా సిద్ధం అన్నట్టు ఉండాలి. అలాగుంటే ఇంకా బాగుంటది. ఇక్కడే కాదు, మొత్తం ఎక్కడ జరిగిన రాష్ట్రంలో ఏ వ్యాప్తంగా జరిగినా ముందుకు రావాలని నేను కోరుకుంటున్నాను. వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. అలాగే మాకు ఇంటర్వ్యూ మీరు ఇచ్చిన, మమ్మల్ని పిలిచే అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు.
వరలక్ష్మి, నేను శ్రీకాకుళం నుంచి వచ్చాను. హైందవ శంఖారావంలో భాగంగా విజయవాడలో అతి పెద్ద ఇంత పెద్ద సదస్సు జరుగుతుందని ఊహించలేదు. ఈరోజు నిజంగా ప్రతి ఒక్క హిందువుడు అంటే గర్వపడవలసిన రోజు ఇది. ఎందుకంటే మనం ప్రతి ఒక్క చూస్తున్నాము, మన రాముడిని మనం ప్రతిష్ఠించుకోవడం చేసింది చాలా పెద్ద ప్రయత్నం, అది ఫలించింది. తర్వాత ఇలాంటి సదస్సులు ప్రతి సంవత్సరం కూడా చేయాలని ప్రతి ఒక్క హిందువుడు ఎక్కడెక్కడి నుంచో అసలు డబ్బులు లేని వాళ్ళు అప్పు చేసి మరీ వచ్చిన రోజులు కూడా మేము చూస్తున్నాం.
కదలి రావాలని
చాలా మందిని ఇప్పుడు నేను ఇంటర్వ్యూ తీసుకున్నాను మా శ్రీకాకుళం ఛానల్లో ఇవ్వడానికి. ధన్యవాదాలండి.
మేడం, పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం ఒక యుద్ధం చేస్తున్నారు, ఏం చెప్తారు?
ఏంటండి?
పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం కాపాడడం కోసం ఒక యుద్ధం చేస్తున్నారు, ఏం చెప్తారు?
పవన్ కళ్యాణ్ గారు ఎలాగైతే చేస్తున్నారో ప్రతి ఒక్కరు చేయాలని ఆయన చెప్పారు.
ప్రతి ఒక్క హిందువు ఆయనకి సపోర్ట్ గా ఉండాలని మా ఆశ కూడా అండి, మా కోరిక కూడా.
ఓకే.
ప్రతి ఒక్క హిందువు కూడా పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ గా ఉండాలి.
చికాల నుంచి వస్తున్నామండి. చాలా జనం ఎక్కువగా వచ్చినట్లుగా ఉన్నారు. చాలా సంతోషంగా వస్తున్నామండి. అందరూ కూడా మనస్ఫూర్తిగా ఎవరి డబ్బులు వాళ్ళు పెట్టుకుని కానీ స్వచ్ఛందంగా వస్తున్నామండి. అందరూ కూడా
ఈ హైందవ మహాసభ పెట్టడం వల్ల మీకు ఎలా ఉంటుంది ఏంటి?
అందరికీ మంచిగా ఉంటుందండి. ఇప్పుడు మనం కోరుకున్నది ఏదైనా మంచిగా ఉంటుంది. దేవాలయాలు బాగుపడతాయండి. దానివల్ల ప్రజలు ముక్తి దొరుకుతుంది. దేవాలయాలు కూడా అన్నీ సరిగ్గా జరగటం లేదు. ఆస్తులు ఉన్న దేవాలయాలకి మూతపడిపోయినాయండి. ఇప్పుడు దీనివల్ల తప్పనిసరిగా మాకు మంచి జరుగుతుందని కోరుకుంటున్నామండి.